హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈరోజు రెసిపీ చూస్తున్న అర్థమైపోతుంది కదా, పెరుగు వడ. పెరుగు వడ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఎవరికైనా తినాలనిపిస్తుంది కదా. కాకపోతే ఈ వడలు అనేవి చాలా సాఫ్ట్గా స్పాంజీలా రావాలంటే కొన్ని టిప్స్ ఫాలో అవ్వాలి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా చాలా బాగా చేయగలరు. ఈ పెరుగు వడలు అనగా ఫెస్టివల్స్కి వాటికి స్పెషల్గా చేసుకుంటాం కదా. అప్పుడప్పుడు రొటీన్ టిఫిన్సే కాకుండా బ్రేక్ఫాస్ట్ లాగా పెరుగు వడను కూడా చేసుకోవచ్చు. ఈ సమ్మర్లో పెరుగు వడ తింటే కొంచెం చలవ చేస్తుంది కూడా. పెరుగు వడలు చేసేటప్పుడు వడలు చాలా సాఫ్ట్గా స్పాంజీలా ఉండాలి. అలా చేసుకుంటేనే పెరుగు అనేది లోపలికి అబ్జర్వ్ అవుతుంది, సాఫ్ట్గా వస్తాయి వడలు చేసినప్పుడు. తినడానికి పెరుగు వడలు చాలా బాగుంటాయి. అలా స్పాంజీలా రావాలంటే ఏం చేయాలో చూడండి. ఈ వడలు అనేవి చేసేటప్పుడే స్పాంజీలా ఉన్నాయనుకోండి, డైరెక్ట్గా పెరుగులో వేసేయచ్చు. వాటర్లో వేయడము నేను అలాగేమీ చేయటం లేదు, డైరెక్ట్గా పెరుగులోనే వేస్తున్నాను. పెరుగు వడ అనేది ఎప్పుడైనా స్పెషల్గా చేసుకుంటాము, కానీ రెగ్యులర్గా ఎప్పుడైతే పెరుగు వడ అయితే చేసుకోము. కానీ చాలా బాగుంటుంది పెరుగు వడ. చేయడానికి ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, టైం కూడా పడుతుంది. ముందుగానే పప్పు నానబెట్టుకోవడం ఇవన్నీ ఉంటాయి కదా. ఈరోజు వీకెండ్ అని నేను పెరుగు వడ చేస్తున్నాను. రెసిపీ చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, వెంటనే చేసుకొని తినాలనిపిస్తుంది కదా. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే please like, share and subscribe my channel. పక్కనున్న బెల్ సింబల్ అయితే ప్రెస్ చేయడం మర్చిపోకండి. నేను ఎప్పుడైనా వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. ముందుగా హాఫ్ కేజీ మినపప్పు తీసుకుని ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ అయినా నానబెట్టుకోవాలి. తర్వాత వాష్ చేసుకున్న తర్వాత అస్సలు వాటర్ లేకుండా ఒక మిక్సీ జార్లోని తీసుకోవాలి. ఇలా పప్పునంతా వాటర్ లేకుండా తీసుకోవాలి. మిక్సీ చేసుకునే ముందు ఒక స్పూన్ జీలకర్రను యాడ్ చేసుకోవాలి. మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది తినేటప్పుడు పెరుగారెలు. తర్వాత ఒక రెండు స్పూన్ల దాకా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుని హీట్ చేసుకోవాలి. ఈ లోపల మిక్సీ కూడా అయిపోతుంది, ఆయిల్ కూడా హీట్ ఎక్కుతుంది. డైరెక్ట్గా వేసుకోవడమే కాబట్టి. ఇప్పుడు ఈ మినపప్పును గ్రైండ్ చేసే ముందు ఒక నాలుగైదు ఐస్ క్యూబ్స్ని వేసుకోవాలి. దీనివల్లే వడలు చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి. కొంచెం కూడా వాటర్ యాడ్ చేయలేదు, ఒక ఫైవ్ ఐస్ క్యూబ్స్ మాత్రమే యాడ్ చేశాను. పప్పు నలగడానికి సరిపోతుంది. ఇలాగ గ్రైండ్ చేసుకోవాలి పప్పునంతా. జీలకర్ర కూడా నలిగిపోతుంది కాబట్టి మంచి స్మెల్ వస్తుంది.
చూద్దాం, పప్పు చూసారా ఎంత బాగా గ్రైండ్ అయిందో. ఈ విధంగా చేసుకోవాలి. మరీ జారుగా కాకుండా ఇడ్లీ పిండికి అయితే మనం ఎలా రుబ్బుకుంటామో అలాగా ఆ కన్సిస్టెన్సీలోనే రుబ్బుకుంటే సరిపోతుంది. పిండినంతా ఇలాగ ఒక బౌల్లో తీసుకొని ఇలాగా పిండినంతా బాగా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల వడలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఆయిల్ కూడా హీట్ అయిపోయింది కాబట్టి ఇంకా వడలు వేసుకోవచ్చు. ఈ వడలు వేసుకోవడానికి ముందుగా ఆనియన్స్, పచ్చిమిర్చి, అల్లము సన్నగా కట్ చేసుకున్నవి అన్నీ యాడ్ చేసుకోవాలి. కొత్తిమీర. నార్మల్గా వడలు చేసినప్పుడు ఇవన్నీ వేస్తే మా కిడ్స్ అన్నీ తీసేస్తారు. ఇలాగ పెరుగు వడ కాబట్టి వేస్తున్నాను, తెలియకుండా తినేస్తారు. వడలు వేసే ముందు వాటర్ తోటి కొంచెం చేయి తడుపుకుంటే పిండి అంటుకోకుండా ఉంటుంది. ఇలాగ డైరెక్ట్గా కూడా వడలు వేసేయవచ్చు ఎక్స్పీరియన్స్ ఉంటే. నాకు కూడా అంత బాగా రాదు, ట్రై చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు నేను. పిండి ఇలాగ రుబ్బుకుంటే వడలు చాలా బాగా వస్తాయి, జారిపోకుండా కూడా ఉంటాయి. పెరుగు వడలు చేసేటప్పుడు మరీ ఎర్రగా కావాల్సిన అవసరం లేదు, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే తీసేయవచ్చు. వడలు వేగుతున్నప్పుడు పెరుగును కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. ఫ్రెష్ పెరుగునైతే తీసుకోవాలి. వడలకు సరిపడినంత పెరుగును తీసుకోవాలి. దీంట్లో కొంచెం సాల్ట్ని యాడ్ చేసి ఒక విష్కర్ తీసుకుని దాంతో చిలుక్కోవాలి. అప్పుడు పెరుగు చాలా సాఫ్ట్గా వస్తుంది, లేకపోతే చిన్న చిన్న ముక్కలు ముక్కలుగా ఉంటుంది. ఈ విధంగా వడలన్నింటినీ చేసుకోవాలి. పెరుగు తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకుని జీలకర్ర, ఆవాలు సన్నగా కట్ చేసుకుని అల్లము, పచ్చిమిర్చిని, ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. అంటే Bangkok లో ఎండుమిర్చి ఎంత పొడవుగా ఉన్నాయో చూసారా, చిన్న సైజు కూడా ఉంటాయి. ఇది దీన్ని రెండు మూడు ముక్కలుగా చేసుకోవాలి. పచ్చిమిర్చి కానీ ఎండుమిర్చి కానీ చాలా స్పైసీగా ఉంటాయి. ఇక్కడ స్పైసీనెస్ తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతా వేగిన తర్వాత, చల్లారిన తర్వాత పెరుగులో వేసుకోవాలి. కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి కలర్ కోసం.
ఇప్పుడు ఈ తాలింపుని పెరుగులో వేసుకోవాలి. పెరుగు అయితే రెడీ అయిపోయింది. వడలు కూడా రెడీ అయిపోతున్నాయి. వేడివేడిగా వడల్ని ఇలాగా ఈ పెరుగులో వేసేసుకోవడమే. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. వడలన్నీ రెడీ అయిపోయినాక యాడ్ చేసుకోవడమే. ఈ విధంగా మనకి కావాల్సిన సైజులో వడలన్నింటినీ వేసుకోవాలి. వడలన్నీ రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు పెరుగుని యాడ్ చేసుకుంటే పెరుగు వడ అయితే రెడీ అయిపోతుంది. ఇలాగ చల్లారిన వడల మీద ఈ పెరుగునంతా వేసుకోవాలి. మరి తీసిన వెంటనే వడలు పెరుగులో వేస్తే పెరుగు విరిగిపోతుంటుంది, ఇలా ఉండదు. చల్లారిన తర్వాత వడలు సర్వ్ చేసుకోవడమే. ఒక పది నిమిషాల తర్వాత నానిన తర్వాత సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. నార్మల్గా కొన్ని వడలు కూడా చేశాను. ఇవి చూడండి ఎంత సాఫ్ట్గా. ఇలాగా రెండు రకాలుగా చేస్తే కిడ్స్కి ఏది ఇష్టమైతే అది తింటారు.
స్పాంజీలా ఉన్నాయో.
వడలు చూసారా ఎంత సాఫ్ట్గా స్పాంజిల్లా ఉన్నాయో. ఈ విధంగా చేస్తే వడలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. తప్పకుండా ట్రై చేయండి. పెరుగు వడలు అయితే తినడానికైతే రెడీ అయిపోయి ఇప్పుడు సర్వ్ చేసుకోవడమే. బాగా సాఫ్ట్గా నానిపోయాయి.
వడలు సాఫ్ట్గా స్పాంజిలా రావాలంటే మనం రుబ్బుకునే దాన్ని బట్టి కూడా ఉంటుంది. ఎంత సాఫ్ట్గా గ్రైండ్ చేసుకుంటే అంత బాగుంటుంది. పెరుగు వడలు సాఫ్ట్గా రావాలంటే పిండి బాగా మెత్తగా రుబ్బుకోవాలి. అస్సలు వాటర్ అనేది యాడ్ చేయకుండా ఇలా ఐస్ క్యూబ్స్ని యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా పెరుగుకు సరిపడినంత వడలను అయితే తీసుకుంటే సరిపోతుంది. చూడ్డానికైతే చాలా యమ్మీగా టేస్టీగా కనిపిస్తున్నాయి కదా పెరుగు వడలు. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది మీ కామెంట్స్ని అయితే షేర్ చేయండి. పచ్చిమిర్చి జింజర్ పీసెస్ ఉన్నాయి కదా, తినేటప్పుడు అయితే చాలా బాగున్నాయి. వడలు తినేటప్పుడు పెరుగు కూడా ఇలా చిక్కగా ఉంటే బాగుంటుంది. పెరుగు వడలు చాలా టేస్టీగా ఉంటాయి తినడానికి. ఇది గైస్ తెలుగువారి స్పెషల్ రెసిపీ పెరుగు వడ. చూసారు కదా, సింపుల్గా చాలా స్పాంజ్ లాగా మెత్తగా నోట్లో వేసుకుంటే కరిగిపోయే పెరుగు వడని ఎలా చేసుకోవాలో చూసారు కదా. తప్పకుండా ట్రై చేయండి. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. ఇలాగే నా ఛానల్ చూస్తూ సపోర్ట్ చేస్తున్నందుకు once again thank you so much.